హాయ్ అన్న అందరికీ. ఈరోజు అయితే మనం సింగిల్ ఫ్లోర్ ఎలివేషన్కి అయితే కొత్త పని అయితే స్టార్ట్ అయితే చేశాము. ఇది ఆల్రెడీ మనం చేసిన పనే అన్న. లోపలైతే పూతలు అవన్నీ కూడా చేశాము. ఇక వాళ్ళు వచ్చేసి మాకు డబ్బులు ఇబ్బందిగా ఉంది, ఇంకా మళ్ళీ ఎప్పుడైనా పని చేద్దురంటే ఇంకా ఆపేశాము. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయితే చేయమన్నారనమాట. ఇంకా స్టార్ట్ అయితే చేశాము. ఇక మేము వచ్చేసి ఇద్దరు కూలోళ్ళు ఒక ఆడామని అయితే తోలుకొచ్చుకున్నాము. ఎందుకంటే ఇటుకలు ఇసుక వస్తాయో రావో డౌట్గా ఉంది అని ఇంటి ఓనర్ అయితే అన్నాడు. కాకపోతే ఇక్కడికి వచ్చినాక ఏంటంటే అన్నీ కూడా కరెక్ట్ టయానికే వచ్చినాయి.
పోతుంది తెలియదు కదా.
ఇక సిమెంట్ మేమే కలుపుకొని, ఇటుకలు మేమే వేసుకొని, సారవలు మేమే వేసుకొని, ఇలా వర్క్ అయితే ఫుల్ మాకు బిజీ బిజీ అయితే అయిపోయిందన్న. ఇక ఇద్దరం కలిసి బేల్దారులంతా హైట్ అయితే గోడ అయితే కట్టేశాము. మెట్లు లెవెల్ అయితే గోడ అయితే కట్టేశాము అన్నమాట. కట్టేసి ఇంకా సారవ అయితే వేసుకుంటున్నాము. ఇక సిమెంట్ కూడా ఇద్దరిలో ఎవరో ఒకరైతే కలిపామన్నమాట. నేనని లేదు, ఆయన అని లేదన్నమాట. ఇద్దరం కొద్దిసేపు అయితే కలిపాము. యాక్చువల్గా అంటే మేము సిమెంట్ కలిపే ఆయన్నే తోలుకొచ్చుకునేటోళ్ళము. ఇంటి ఓనర్ వచ్చేసి ఇటుకలు డౌట్ ఉంది, వస్ తోలుతారో తోలరో, ఒక కూలి మంచి తక్కువే ఉన్నిలే పర్లేదు అన్నాడు. సరే అనుకొని మేము తోలుకొని అయితే వచ్చాము. కాకపోతే ఏంటంటే ఇక్కడ తీరా చూస్తే ఇటుకలు కూడా మొత్తం అయితే వచ్చేసాయి అన్నమాట. ఇంకా సరేలే అని ఇంకా మేమే మోసుకొని మేమే గోడలు అయితే కట్టేశాము.
సారం హాయ్ అన్న, ఈరోజు అయితే వెలివేషన్కి అయితే గోడలు మరియు సారం అయితే వేసి అయితే కడుతున్నాము. కమ్మి కూడా కట్టాలా, ఆల్రెడీ సగం అయితే కట్టినాము, చూపిస్తాను చూడండి. ఇదే అన్నమాట మన బిల్డింగు. రెండు గ్లాసులు అయితే ఇచ్చాము. మేమైతే ఇద్దరు బెల్దారులు అయితే వచ్చాము. ఒకరు వచ్చేసి గోడ అయితే కడతారు, ఇంకొకరు వచ్చేసి ఇది సార వేసుకొని కమ్మి అయితే ఉంచాలా. ఎల్షేప్ ఉంది చూపిస్తా చూడండి. ఈ సైడ్ కూడా రెండు సైడ్లు అయితే కమ్మి ఉంచాలా. ఇదే కాదు గోడ కూడా అవతల కూడా ఎల్షేప్ అయితే ఉంది, అది కానీ చూపిస్తాను చూడండి. ఇవతల సైడ్ కూడా కట్టాలన్న గోడ మొత్తం ఇది టైర్గేస్ రూమ్ అయితే వేయించుకుంటున్నారు ఇంటి ఓనర్లు. మొత్తం ఏడు అడుగులు అయితే కట్టాలి స్లాబ్ పైన నుంచి. ఈ రోజుకైతే కంప్లీట్ అయితే చేయాలా. ఒకరు కమ్మి ఒకరు గోడ అయితే కడతాము, చూడొచ్చు. ఈ గోడలకు వచ్చే చిటికలు ఇవే మోసుకోవాలన్నా. ఇదిగో ఇక్కడ నుంచే కింద నుంచే మోసినాం మొత్తము. ఇవే అన్నమాట ఈడే ఇసుక. మా మేస్త్రి అయితే ఫుడ్ తింటున్నాడు, అదిగో ఈయనే మా మేస్త్రి అన్నం తింటున్నాడు. మేము అప్పుడే ఆల్రెడీ తినేసినాము, ఇంక పనికి ఎక్కల్లా. మా మేస్త్రమ్మని చూపించలే.
ఇది ల్యాండింగ్. నిన్న రెండు బండలు అయితే పోసినా అన్నమాట, కంకర బండలు అన్న, అది కూడా చూపిస్తాను చూడండి. దీనికి వచ్చేసి వెనక సైడే సార వేసుకుని గోడ అయితే కడుతున్నాము. డైరెక్ట్గా ముందు సైడ్ వచ్చేసి ఇంకా మనము ప్లాస్టింగ్ చేసేటప్పుడు ముందు సైడ్ అయితే వేసుకుంటున్నాము. ఇదన్నమాట మన పని. బండ్లు కూడా చూపిస్తాను చూడండి. ఈ ఇటుకలు మోసినాము. ఇదిగో రెండు కంకర బండలు అయితే ఇడైతే పోసినాము. ఒకటి వచ్చేసి తొమ్మిది ఇంచుది, ఒకటి వచ్చేసి నాలుగు ఇంచు అన్నమాట. ఇది ఆల్రెడీ నిన్న కట్టేసినాము గోడ. ఇంకా సిమెంట్ కలుపుతున్నాము. ఇదిగో సిమెంట్ ఇదే అన్న. ఇక దీనిపై నుంచి మూడు అడుగులు అయితే లేయాల. నాలుగు అడుగులు అయితే కట్టేసాము. ఇంకా బండలు పెట్టేసి మూడు అడుగులు హైట్ అయితే కట్టేసి ఇంకా కమ్మి లైన్ చేయాలన్నమాట. మొత్తం అయితే చూపిస్తాను చూడండి. బండలు కూడా పీకేసాను, చూపిస్తాను చూడండి అన్న. ఇదిగో నా నెక్స్ట్ సైడ్ కనపడుతున్నాయి కదా, రెండు బండలు కూడా తీసేసినాను. ఇదిగో చూపిస్తాను చూడండి. మళ్ళా తీసేసిన, ఇంకా పెట్టేయాలి బండలు. సిమెంట్ కూడా కలిపేసినాం అన్నమాట అప్పుడే. ఇదిగో మా మంచి అయితే గోడలకైతే నీళ్ళు పోస్తున్నాడు మా మేస్త్రి. అదిగో మా సార్ ఆడొస్తున్నాడు, చూపిస్తాను ఇంటి ఓనరు. అగో గోడకు నీళ్ళు పడుతున్నాము. సిమెంట్ అయిపోయింది. ఇంక మనం పోయి కిందకి సారు వేసుకోవాలా. మీ ఎక్కువ తక్కువ వరిస్తే ఇంక తిడతారు. ఇంక వీడియోలు తీసేది ఇటుకే ఎక్కువ అన్నమాట. సారవా కంప్లీట్ ఒక పరుపు అయితే వేసినాము చూడండి అన్న. ఇంకా కమ్మి అయితే వంపాలి. పొద్దునే చూపించాను కదా, ఆ బండలు కూడా పెట్టేసినాము అన్నమాట. ఎల్ షేప్ ఇదిగో ఈ ఎల్ షేప్ కూడా వేసేసినాము అన్న సారవా కంప్లీట్గా. కమ్మి అయితే ఇంకా కడ్డీలు అయితే ఉంచుకొని కమ్మి అయితే కట్టేయాలి చూడండి. ఇదే అన్న బండ అయితే పెట్టేసినాము. దానికి ఫోటో కూడా పెట్టేసినాము, పచ్చి బండ అన్నమాట. ఇవతలు కూడా పెట్టేసినాము బండ చూడండి. దానికి ఇంకా ఫోటు లేదు, పెట్టాలా. అట్లే సారా కూడా వేసుకోవాలన్నమాట దానికి. కడ్డీ లైన్ అయితే చేస్తున్నామన్న. టేప్ కొలత అయితే తీసుకుంటున్నాం అన్నమాట. కంటి నుంచి అయితే టేప్ కొలత తీసుకొని కడ్డీ అయితే లెవెల్ అయితే పెట్టేస్తాము. కడ్డీ లైన్ అయితే చేసుకుంటున్నాము. ఎల్ షేప్ అయితే ఆల్రెడీ చేసినాము, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ అయితే చేస్తున్నాము. అవో టేపు ఆ కంట నుంచి ఈ కంట వరకు టేప్ కొలత అయితే తీసుకుంటాం అన్నమాట. అప్పుడు ఇంకా కడ్డీ అయితే ఉంచేస్తాము. ఆల్రెడీ గోడ అయితే కట్టినాం కదా, ఒక హాఫ్ ఇంచు కమ్ము అయితే లోపలికి అయితే ఉంచేస్తాము. మెస్సు మెత్తే లోపలే గోడ లెవెల్కి వచ్చేటట్టు అయితే చూసుకుంటాం.
ఇదే మా బోర్డు, ఇదే వైర్ల కనెక్షన్ ఇచ్చి పాడదగినాను. ఇంకా అదిగో ఫ్రీ కరెంటు గవర్నమెంట్ చూస్తే వేసుకుంటుంది రేటు. కడ్డీ తూకానికైతే వేస్తున్నామన్న చూడండి. అవతల సైడ్ ఇవతల సైడ్ తూకానికి వేసేసి ఇక దారం కట్టేసి వంపేయడమే అన్నమాట. ఇక్కడైతే కడ్డీలు అయితే ఇడసలేదు. ఇక్కడ ఎల్ల అయితే కొట్టి ఎల్ల అయితే వేస్తాము. ఎల్లేసి మళ్ళీ దానిపైన కంకర అయితే వేస్తాము. స్టాండర్డ్గా అయితే ఉంటుంది. కమ్మి కట్టేది అయితే అయిపోయింది. ఇంకా మెస్ అయితే చుడుతున్నాము. మామూలుగా అంటే చెక్క పట్టుకొని అయితే మెత్తుతారు. చెక్క మా మేస్త్రి మర్చిపోయి వచ్చినాడు, అందుకని చెక్క లేకుండా అయితే మెత్తాలని డబుల్ మెస్ అయితే చుడుతున్నాము. ఆల్రెడీ సింగిల్ అయిపోయింది, దీనిపైన మళ్ళీ డబుల్ వేసి చుట్టేస్తున్నాము. మళ్ళా మెత్తేటప్పుడు మెత్తిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తాను చూడండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఓన్లీ గ్రానైట్ పనికి సంబంధించిన వీడియోలు మాత్రమే వస్తాయి. అలాగే కూలీలు అయినాయి, ఎంత ఖర్చు ఎంత వీడియోలు అయితే సాయంత్రం మళ్ళీ ఇంకో వీడున్నాడు మెసూరు. అన్నం తిన్నామన్నా, ఇంకా పనికి అయితే ఎక్కుతున్నాం అనమాట. ఒకరైతే మెస్సు మెత్తల్లా, ఒకరు గోడ కట్టాలి, నాలుగు ఇంచులు గోడ. ఇటుకలు కూడా ఆల్రెడీ వేసుకున్నాం పైన. ఇదిగో ఇది వేసుకున్నాం ఇటుకలు చూపిస్తా చూడండి. వేసినాం ఇటుకలు. ఇది పైన నాలుగించు గోడలు అయితే కడుతున్నామన్న. ఇదిగో మెస్ అయితే మెత్తేసినాము కింద. ఇక పైన అయితే నాలుగు ఇంచులు గోడ అనమాట. కింద నుంచి అయితే వీడియో తీయడం లేదు, ఎందుకంటే ఇంటి ఓనర్ అనమాట. పైన నుంచి అయితే తీస్తున్నాను, మళ్ళా కింద నుంచి అయితే చూపిస్తాను. ఇది నాలుగు ఇంచుల గోడ అయితే మూడు అడుగులు అయితే పెట్టేస్తున్నాము, ఎటువంటి గ్యాప్ అయితే లేదు. ఇదిగో సిమెంట్ వచ్చేసి ఇక్కడ కలుపుకున్నాం అన్నమాట. ఇంకా అవన్నీ వచ్చేసి మాకు ఇంటి ఓనర్లు ఇచ్చిన స్ప్రైటు, నీళ్ళ బాటీలు అవన్నమాట. ఇంక ఇదే రూము, రూమ్ కూడా కంప్లీట్ అయిపోయిందని చూపించాను కదా, ఇదే అన్నమాట. చూస్తున్నారు కదా అన్న? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే అన్నమాట మనం కట్టేది. ఇంకా కట్టాలా, సగం అయితే కట్టేసినాము. ఇంకా సగం కట్టేసి బెడ్ అయితే వేసేయాలన్నమాట. కంకర వేసేస్తాము. అగో ఆడ మగ మంచి అన్నమాట. వీడియో తీస్తున్నాను, కొంచెం కట్టుపోరా అంటే కడుతున్నాడు. పని కూడా నేర్చుకున్నాను.
ఉంటారన్నా, మెస్ చూపిస్తా మళ్ళా.
అవి కట్ చేస్తాం.
మెస్ మెత్త కంప్లీట్ అయిపోయిందన్న, గోడ కూడా అయిపోయింది చూడండి. హైట్ వచ్చేసి మూడు అడుగులు అయితే పెట్టినాము. మెస్ వచ్చేసి కిందికి రెండున్నర అడుగు అయితే దింపేసినాము. మొత్తము బిల్డింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది ఫ్రంట్ సైడ్ అనమాట, ముందర. ఇది ఎల్ షేపు.
బండి అయితే లోపల ఎంత అయిపోయింది?
రేపు వస్తా చూడన్నా.